Hi friends, భారత రక్షణ శాఖ ప్రతినిధులుగా colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh వీరిద్దరూ, అలాగే ఎంఈఏ తరపున vikram misri మళ్ళీ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అందులో చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. వాటిని నేను మీకు ఇక్కడ teluguలో అందించే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అలాగే మధ్య మధ్యలో టీమిక్స్చర్ అని కానీ, టీమిక్స్చర్ ఛానల్ అని కానీ, టీమిక్స్చర్ వీడియోస్ అని కానీ యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూస్తూ ఉండండి. ఇక విషయానికి వస్తే pakistan ఎంత దారుణానికి ఒడిగట్టిందో ఈరోజు మీడియా సమావేశంలో స్పష్టంగా అర్థమయ్యింది. పౌర విమానాలను ఎవ్వరూ కూడా రక్షణ కవచాలుగా ఉపయోగించారండి. ఏ దేశంలో యుద్ధం జరిగినా గగనతలాన్ని మూసేస్తారు ఆ ప్రాంతంలో తప్ప పౌర విమానాలను రక్షణ కవచాలుగా ఎవరు ఉపయోగించరు. pakistan అలాంటి దారుణమైన పని చేసింది అని ఈరోజు స్పష్టంగా colonel Sofiya Qureshi and wing commander Vyomika Singh వాళ్ళిద్దరూ చెప్పారు. అసలు షీల్డ్గా ఉపయోగించడం అంటే ఏంటండి? ఇప్పుడు సినిమాలో ఒక రౌడీగాడు ఎవడో పారిపోతూ ఉంటాడు, వాడి చేతిలో తుపాకీ లేదా కత్తి ఉంటుంది. హీరోనో పోలీసులో ఎవరో వెంటబడుతూ ఉంటారు. వాడు ఏం చేస్తాడంటే టక్కున అక్కడే ఉన్న ఒక చిన్న పిల్లనో లేదు ఎవరో ఒక మహిళనో తన రక్షణ కవచంగా ఉపయోగించుకొని ఆమె తలకు తుపాకీ గురిపెట్టి ఆమెను వీడికి అడ్డంగా నిలబెట్టుకుంటాడు. అంటే ఒకవేళ పోలీసులు ఏమైనా కాల్పులు జరిపినా వీడికి కాకుండా వీడి చేతుల్లో ఉండే ఆ చిన్న పిల్లకో లేకపోతే ఆ మహిళకో తగిలి వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. ఆబ్వియస్గా ఏమవుతుంది, పోలీసులు కానీ ఎవరైనా ఒక్కసారి కంగారు పడిపోతారు. ఇప్పుడు వాడిని కాల్చాలి అని అంటే ఈ అమ్మాయికి లేదా ఆ మహిళకు కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. చూస్తాం కదా మనం చాలాసార్లు సినిమాలలో. ఎగ్జాక్ట్గా అండి, pakistan పౌర విమానాలను రక్షణ కవచాలుగా ఉపయోగించుకుంటోంది. అంటే కనీసం ఆ విమానాలను ఆపడం లేదు. వాళ్ళ దేశంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్లే విమానాలు ఉంటాయి కదండి, వాటిని ఆపకుండా అలాగే ప్రయాణం చేసేలా చూసుకుంటోంది. సో that ఒకవేళ భారతదేశం కనుక ఏమైనా మిసైల్స్ ఏమైనా ప్రయోగించింది అనుకోండి, అవి కనుక ఏ pakistan పౌర విమానానికో తగిలి అవి కింద పడి అందులో ఉండే పౌరులు ఏ వంద మందో రెండు వందల మందో మరణించారనుకోండి, అంతర్జాతీయంగా అది చాలా పెద్ద సీన్ అవుతుంది. చాలా అంటే చాలా పెద్ద సీన్ అవుతుంది. అప్పుడు అంతర్జాతీయ సమాజము భారతదేశాన్ని వేలెత్తి చూపిస్తుంది, భారతదేశాన్ని విలన్గా చిత్రీకరిస్తుంది. మీకు గుర్తుందా, ఇజ్రాయెల్ హమాస్ దళాల మధ్య దాడులు జరుగుతున్నప్పుడు రఫా అనే ప్లేస్లో ఇజ్రాయెల్ దాడి చేసింది. అందులో కొంతమంది సివిలియన్స్ మరణించారు. కొలాటరల్ డ్యామేజ్ అనేది డెఫినెట్గా ఉంటుంది యుద్ధం చేసేటటువంటి సమయంలో. కానీ ప్రపంచం ఇజ్రాయెల్ని తప్పుపట్టే ప్రయత్నం చేసింది. మన భారతదేశంలో కూడా చాలామంది ఆల్ ఐస్ ఆన్ రఫా అని సెలబ్రిటీలతో మొదలుపెట్టి చాలామంది తమ ట్విట్టర్లలో, ఫేస్బుక్లలో పోస్టర్లు కూడా పెట్టారు. గుర్తుందా మీకు ఆల్ ఐస్ ఆన్ రఫా అన్నది? ఎగ్జాక్ట్గా అండి. ఇప్పుడు pakistan తమ పౌర విమానాలను అట్లా షీల్డ్గా వాడుతోంది. అయినా సరే మన భారత సైన్యం చాలా జాగ్రత్తగా pakistan పౌర విమానాలకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా దాడులు నిర్వహించింది, pakistan చేసినటువంటి దాడుల్ని తిప్పికొట్టింది అని Vyomika Singh ఆమె స్పష్టంగా తెలియజేశారు. మొత్తానికండి డ్రోన్ దాడులకు pakistan తెగబడింది. మొత్తం జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ నాలుగు రాష్ట్రాలలోని ముప్పై ఆరు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లతో pakistan రెండు వందల నిమిషాల పాటు దాడి చేయడానికి ప్రయత్నం చేసింది. రెండు వందల నిమిషాలు అంటే మూడు గంటల ఇరవై నిమిషాల పాటు కంటిన్యూస్గా pakistan వైపు నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్స్ దూసుకొని వచ్చాయి. అది కూడా నాలుగు రాష్ట్రాల వైపు కరెక్ట్గా టార్గెట్ చేసి మరీ వాటిని వదిలారు. కొన్ని ప్రార్థనా స్థలాలను టార్గెట్ చేశారు, భారత ఆర్మీ పోస్టులను టార్గెట్ చేశారు, ఇట్లా వదిలారు. అయితే pakistan చేసినటువంటి ఈ రెచ్చగొట్టే చర్యలకు భారత సైన్యం ధీటుగా జవాబిచ్చింది. వాటిలో ఆ మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్స్లో అత్యధిక శాతం డ్రోన్స్ను కూల్చేసింది భారత సైన్యం. ఇక పంజాబ్ సరిహద్దుల్లో కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నాము అని, అయితే ఈ దాడుల్లో అనేక మంది గాయపడ్డారు అని, pakistan దాడులను భారత వాయుసేన సమర్థవంతంగా అడ్డుకుంది అని colonel Sofiya Qureshi and wing commander Vyomika Singh వాళ్ళిద్దరూ తెలియజేశారు. అయితే మెయిన్గా అండి ప్రార్థనా మందిరాలను లక్ష్యంగా చేసుకుని pakistan దాడులు చేస్తోంది అన్న పాయింట్ కూడా వీళ్ళు చెప్పారు. అంటే ముఖ్యంగా ఆలయాలను, పంజాబ్లో మీకు గురుద్వారాలు చాలా ఉంటాయి ఆ బార్డర్ వెంట, వాటిని టార్గెట్ చేసుకుని దాడులు చేస్తోంది pakistan. సో that భారతదేశంలోనే ఒక రకమైన ముసలం పుట్టించాలి అన్న ప్రయత్నం pakistan చేస్తోంది. పైగా వాళ్ళ వైపు తీవ్రవాద స్థావరాలు ధ్వంసమై ఆపరేషన్ సింధూర్లో తీవ్రవాదులు మరణించారు కాబట్టి వాళ్లను సాటిస్ఫై చేయడం కోసం అన్నట్టుగా కూడా భారతదేశంలో ఉండే ప్రార్థనా మందిరాలను టార్గెట్ చేసి మరి డ్రోన్లను వదిలారు. అంతేకాకుండా pakistan పంపించినటువంటి ఆ మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్స్, క్షిపణి దాడులు అవన్నీ అండి టార్గెట్ ఫుల్గా సామాన్యులను కూడా టార్గెట్ చేయాలి అని చెప్పి అనుకున్నారు. సామాన్యుల ఇళ్లను కూడా కూల్చేశారు. అవన్నీ కూడా మనము జాతీయ ఛానల్స్లో చూడొచ్చు. పౌర విమానాలను pakistan రక్షణ కవచంగా వాడుకోవడం మాత్రం చాలా చాలా దారుణమైన విషయము. ఇది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే భారత్ పాక్ మధ్య అంతర్జాతీయ సరిహద్దుకు సమీపంలో వెళ్లే విమానాలతో పాటు అక్కడి పౌర విమానాలకు కూడా, pakistan లో ఉండే పౌర విమానాలకు కూడా సురక్షితం కాదు ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం. ఈ విమానాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా అంతర్జాతీయ విమానాలను దృష్టిలో పెట్టుకొని భారత వాయుసేన పూర్తి సంయమనంగా వ్యవహరించింది అని colonel Sofiya Qureshi and wing commander Vyomika Singh వీళ్ళిద్దరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతేకాకుండా విదేశాంగ కార్యదర్శి vikram misri ఆయన చెప్పినటువంటి విషయంలో ఒక పాయింట్ క్లియర్గా ఉంది. ప్రాథమిక నివేదికల ప్రకారం ఇప్పటి వరకు pakistan ప్రయోగించిన ఆ డ్రోన్స్ అవన్నీ కూడా తుర్కియే దేశానికి చెందిన, సరే టర్కీ పేరే తుర్కియే తుర్కియే అని పెట్టారులేండి, తుర్కియే దేశానికి చెందిన ఆసిస్ గార్డ్ సోంగర్ వాళ్ళు తయారు చేసినటువంటి డ్రోన్స్ను ప్రయోగించినట్టు అర్థమయ్యింది అని చెప్పి vikram misri గారు కూడా చెప్పారు. తుర్కియే దేశము pakistan డ్రోన్లను అందిస్తూ వస్తోంది చాలా కాలంగా. అలాగే అజర్బైజాన్ దేశం కూడా pakistan సహాయ సహకారాలు అందిస్తోంది. వాళ్లకు సంబంధించిన పరికరాలు, డ్రోన్లు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అలాగే చైనాకు చెందిన క్షిపణులు, షెల్స్, డ్రోన్స్ ఇవన్నీ కూడా పేలకుండా బార్డర్ వెంట ఉన్న గ్రామాలలో పడిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి.
పేలనటువంటివి, ఈవెన్ చైనాకు సంబంధించినవి కూడా వార్ హెడ్స్ లాంటివి వచ్చి పడుతూ ఉన్నాయి భారతదేశంలో ఉండే బార్డర్ గ్రామాలలో. కానీ అవేవి కూడా అంటే పేలనటువంటివి చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా టీవీలలో, జాతీయ మీడియా ఛానల్స్లో చూపించారు. అంటే చైనా వాళ్ళు తయారు చేసినవి కదండి, అంత సులభంగా పేలవు అన్నట్టుగా సెటైర్లు కూడా ఫుల్గా పేలుతూ ఉన్నాయి. అయితే pakistan ప్రయోగించిన ఆ మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్ల లక్ష్యం ఇంకోటి కూడా ఉంది. భారతదేశంలో ఉండే గగనతల రక్షణ వ్యవస్థలను టెస్ట్ చేయడం. ఎలా ఉన్నాయి భారతదేశంలో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి అని చెప్పి పరీక్షించడం కూడా వీటి యొక్క లక్ష్యము. అలాగే నిఘా సమాచారాన్ని సేకరించడం కూడా వాటి యొక్క లక్ష్యము. సో వాళ్ళు సేకరించే సమాచారాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకుని వేరే దేశాలకు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారేమో అన్న సందేహాలు కూడా వస్తాయి. సో ఏది ఏమైనా భారత సైన్యం మాత్రం ఫుల్గా అప్రమత్తంగా ఉంది. బార్డర్లో pakistan నుంచి వచ్చే డ్రోన్స్ను, క్షిపణులను అడ్డుకుంటోంది. ఈ రోజు రాత్రి కూడా pakistan మరికొన్ని డ్రోన్స్ను, క్షిపణులను ప్రయోగించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైమానిక దాడులకు కూడా తెగబడే అవకాశం ఉంది. వాటన్నింటికీ సమాధానం ఇవ్వడానికి భారత సైన్యము తమ టెక్నాలజీతో సిద్ధంగా ఉంది. ఈరోజు రాత్రి pakistan గనక మళ్ళా దాడులకు తెగబడినా, వాళ్ళ డ్రోన్స్ పంపించినా, క్షిపణులు పంపించినా డెఫినెట్గా పరాభవం తప్పదు. దాంతోపాటు భారత సైన్యం కూడా pakistan లోపల వెళ్ళి వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను కూల్చే ప్రయత్నాలు చేస్తోంది. ఆల్రెడీ lahore కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కుప్పకూలిపోయింది, నిన్న మనం మాట్లాడుకున్నాం. దాంతోపాటు సర్గోడా ఎయిర్ బేస్కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను న్యూట్రలైజ్ చేసి పారేసింది భారత సైన్యము. ఈ రోజు రాత్రి కూడా మరో దీపావళి pakistan లో జరగబోతోందా చూద్దాం. మేము గత కొన్ని గంటల నుంచి పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. చాలా చాలా విషయాలు అందులో వివరించడం జరిగింది. భారత్ ఉపయోగిస్తున్న డ్రోన్స్కి సంబంధించిన సమాచారం అవన్నీ కూడా టెక్నికల్ విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరిన్ని లోతైన విషయాల కోసం టీమిక్స్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.